హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ టైము, సాటర్డే. అండ్ నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. కానీ ఇది సండే పోస్ట్ చేస్తున్నానండి, ఏమనుకోకండి. ఎందుకంటే అత్తమ్మ చారు పెట్టింది, దాంట్లోకి కొంచెం ఏదైనా ఉంటే బాగుంటుంది కదా నంజుకి, అందుకే బెండకాయ ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేస్తాను నేను ఎప్పుడు, చాలా బాగుంటుంది. దీనికి ఫస్ట్ వచ్చేసి బెండకాయలు మార్నింగే నేను దాన్ని కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే దాన్ని కొంచెం ఆరిపోతే జిగురంతా పోతుంది కదా. ఫస్ట్ పొయ్యి మీద బ్యాన్ పెట్టుకొని దాని మీద కొంచెం సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం వెల్లుల్లి, కొంచెం ఎండుమిర్చి అండ్ పోపు గింజలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక తర్వాత బెండకాయలు వేసుకోవాలి. ఎందుకంటే బెండకాయలు చాలా బాగుంటుంది. మీరు ప్రతి వీడియోలో పసుపు వేయట్లేదని మాత్రం అనుకోకండి, ఎందుకంటే మేము వేసే కారంలో పసుపు కూడా కలిసి ఉంటుంది. అందుకే చాలా ఎక్కువ అవుతుంది కదా, అందుకే నేను వేయనన్నమాట. అత్తమ్మ వాళ్ళ ఆంధ్ర నుంచి తీసుకొస్తారు ఆ కారము, అలా ఉంటుంది. పసుపు వేసి ధనియాలు వేసి అన్నీ బాగుంటుంది. ఆ కారమే సూపర్ ఉంటుందండి. బెండకాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మినిమం నాకు పట్టింది 40 మినిట్స్ పట్టింది. ఎందుకంటే బాగా సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. లెంత్ వీడియో అవుతుందని నేను చూపెట్టలేదు. ఇగో ఇంతేనండి. లాస్ట్లో పల్లీలు ఫ్రై చేసుకొని వేసేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసాను నేను, కరివేపాకు కూడా. చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పల్లీలు మా ఆయన ఫేవరెట్. మా ఇంట్లో పల్లీలు ఫ్రైలో ఎక్కువ యూజ్ చేస్తేనే బాగా తింటారండి. ఓకేనండి, బాయ్ ఆల్, సీ టుమారో.